భవిష్యత్ గ్యారెంటీ ప్రోగ్రాం కింద డోర్ టు డోర్ తిరగటం జరిగింది దాదాపు ఒక నూట యాభై ఇళ్ళు దాకా తిరిగాం ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు సార్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది అప్పుడు మీరు ఈ రోడ్లు వేయకుండా ఉంటే మేము సైకిల్ వేసుకొని కూడా మా అపార్ట్మెంట్లోకి రావడానికి వీలు లేకుండా అంత భయంకరంగా ఉన్నాయి కానీ మీరు వేసిన రోడ్ల వల్ల ఈరోజు మేము ఎంతో హ్యాపీగా వస్తున్నాం ఎక్కడ పోయి ఒకటే సైకిల్ వేసుకొని కూడా ఇంటికి రావడానికి వీలైనంత విధంగా భయంకరంగా ఉండింది అలా డెవలప్ చేశారు రోడ్లు కానీ ఎంట్రీ అండ్ రోడ్స్ వాళ్ళ దాంట్లో అండ్ రోడ్స్ ఈరోజు ఈ రోడ్లలో దుమ్ము లేదంటే కారణం ఏందంటే పక్కన రోడ్లల్లో అండ్ రోడ్సే కారణం ఆ డ్రైనేజ్ కనెక్షన్స్ అంతా గ్రౌండ్ ఇచ్చేసేస్తే ఆ దోమలు పెడదు అసలు ఉండదు అది ఇవ్వాలా సరే ఇంకా ఒక అయిపోయింది ఇంకొక రెండు నెలలు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది దాన్ని కూడా మేమే పూర్తి చేస్తాం అదేవిధంగా డ్రైన్స్ కట్టాం ఒక అయితే నాకు చూపిస్తున్నాడు సార్ ఈ చెట్టు మేనిద్దరం కలిసి వేసేం సార్ అంటున్నాడు ఒక చెట్టు దాదాపు మా పెడుగులు ఎత్తి ఎత్తేది ఉంది ఆ చెట్టు చూపించి మన ఇద్దరం కలిసి నాటాం సార్ అంటున్నాడు ఒక అపార్ట్మెంట్ అతను ఆ రోజు నేను యాక్చువల్గా ఈ యొక్క మొత్తం నెల్లూరు సిటీ మొత్తాన్ని చండీగఢ్ మోడల్లో ప్లాన్ చేస్తాను ఆ రోజు అనౌన్స్ కూడా చేశాను చండీగఢ్లో ప్రతి స్ట్రీట్లో ఎక్సలెంట్గా రెండు పక్కల చెట్లు ఉంటాయి డిఫరెంట్ మల్టీ కలర్స్ డిఫరెంట్ మల్టీ కలర్స్ ఈచ్ స్ట్రీట్ ఒక కలర్ ప్రతి స్ట్రీట్ ఒక కలర్తో ఎక్సలెంట్గా ఈరోజు కూడా ఉంటుంది చండీగర్ ఇస్ ది బెస్ట్ మోడల్ ఇన్ ఇండియా ట్రీ ప్లాంటేషన్కి ఆ రోజు కూడా టీవీ అనౌన్స్ చేశారు టీవీలో పేపర్లో కూడా అనౌన్స్ చేస్తారు చండీగర్ మోడల్లో నెల్లూరు చేస్తారని అది చేయటానికి కూడా సిఆర్డిఏలు సిఆర్డిఎల్ ఆఫీసర్కి ఎందుకంటే అమరావతి రాజధానిలో ట్రీ ప్లాంటేషన్స్గా అక్కడ యాక్చువల్గా ఒక వింగ్ డెవలప్ చేసాం అమరావతి మొత్తాన్ని ఒక ఎక్సలెంట్ గ్రీన్ అమరావతి క్యాపిటల్ సిటీ రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్లని ఇండియాలో వన్ ఆఫ్ ది బెస్ట్గా చేయాలని ఆ రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అప్పు చెప్పి అక్కడ యాక్చువల్గా గ్రీనరీ డెవలప్ స్టార్ట్ చేశాం వాళ్ళ దగ్గరే డిజైన్ చేయించి ఎక్కడ కూడా వాళ్ళు అనేక స్టేట్స్ పోయి తిరిగి వచ్చారు అనేక స్టేట్స్ అనే కంట్రీస్ కూడా పోయి వచ్చారు వాళ్ళు యాక్చువల్గా ఆ చైర్పర్సన్ ఒక ఆర్గనైజేషన్ పెట్టాం ఆర్గనైజేషన్కి చైర్పర్సన్గా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాం వాళ్ళ దగ్గరే నెల్లూరులో డిజైన్ చేయించాను అయితే నిజంగా ఇవాళ ఆ ఇంట్లో అతను మన ఇద్దరం కలిసి ఆ చెట్టు నాటేస్తారు ఒకసారి ఆ చెట్టు చూడండి సార్ అంటే నాకు ఎంతో నిజంగా ఆనందం ఇస్తుంది ప్రజలు ఇలా కూడా చేసిన పనులు గుర్తుపెట్టుకుంటారని ఖచ్చితంగా ప్రజలు ప్రజలకు సర్వీస్ చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు ఖచ్చితంగా నెల్లూరుకి ఇంకా చేయాల్సిన కొన్ని ఉన్నాయి వాళ్ళు కూడా ఈ అపార్ట్మెంట్లకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ ప్రభుత్వం వస్తుంది వచ్చిన తర్వాత ఈ సమస్యలను తీర్చమనివన్నీ ఖచ్చితంగా తీరుస్తాం అదేవిధంగా ఈరోజు అంటే నేను యాక్చువల్గా ఈ స్లమ్ ఏరియాస్లో తిరిగేటప్పుడు అక్కడక్కడ కొందరు ఎవరైతే ఈ ట్రై సైకిల్స్ అంటే మామూలుగా నడవలేని వాళ్ళు మాకు ఒక ట్రై సైకిల్ ఏమో అడగటం దానికి కొంతమంది యాక్చువల్గా ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొందరు తెప్పిస్తున్నారు ఇవాళ ఒక పది వెహికల్స్ ఏమో పదో ఐదో ఇన్ని పది ట్రై సైకిల్స్ ఎవరికా ట్రై సైకిల్స్కి ఎవరైతే పాపము నడవలేక పట్టుకొని కుంటుతూ ఉండారో పేదలు నిరుపేదలకి ఇస్తామని ఒక పది ట్రై సైకిల్స్ విజయవాడ నుంచి అక్కడి నుంచి తెప్పిస్తూ ఉంటే అది జీఎస్టీ కట్టి పెరుమాల్ సిల్క్స్ ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది నగలు ఆభరణాలతో కూర్చుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో వివాహానికి సంబంధించిన అనేక రకమైన నూతనమైనవి పెద్ద సకుటుంబం అందరికి ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఒక్కసారి విచ్చేయండి మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి కాంచీపురం పెరుమాల్ సిల్క్స్ అన్నమయ్య సర్కిల్ మినీ బైపాస్ రోడ్ లెల్లు ఒకరు స్పాన్సర్ చేశారు స్పాన్సర్ చేసిన వాళ్ళు నేను స్పాన్సర్ చేశానని రాసిచ్చారు దాన్ని కూడా సీజ్ చేశారు ఏం మాట్లాడాలి అసలు ఏ ప్రభుత్వం అసలు ఏ పది ట్రై సైకిల్స్ అది పేదలకి అది ఎవరిచ్చారో కూడా స్పాన్సర్ చేసిన లెటర్ కూడా ఇచ్చారు మేము స్పాన్సర్ చేసామండి జిఎస్టీ కట్టామండి అని జిఎస్టీ ఇవ్వబడుతుంది ఇంకా ఎలక్షన్ కోడ్ రాలా ఎలక్షన్ కోడ్ రాలా అది ఎవరికి పేదలు నిరుపేదలు కుంటుతో పాపము కింద నేల మీద పాటలు ఆడుతూ ఉంటే వాళ్ళు అడిగితే వాళ్ళు ఇవ్వటానికి చేస్తే దాన్ని కూడా సీజ్ చేశారంటే ఏం ప్రభుత్వం వస్తున్నారు అర్థం కాదు ప్రభుత్వం ఉందా అసలు అధికారులు పనిచేస్తున్నారు ఏం పనిచేస్తున్నారు అధికారులు అధికారులు ఏదైతే చేయాలో చేయాలండి మీకు పై నాయకులు చెప్పారని మీ ఇష్టప్రకారం చేయడం తప్పది చాలా తప్పు ఇది ఎంత తప్పు అంటే తప్పు లిక్కర్ ఎక్కడ పోతుంటే పట్టుకోండి ఎవరు కాదని పేదలు నిరుపేదలకి కదలు వాళ్ళు వాళ్ళకి ఏదో ట్రై సైకిల్ ఇస్తే చక్కగా పబ్లిక్లో ఉంటారనుకుంటే దానికి కూడా చక్కగా జిఎస్టీ కట్టారు బిల్స్ ఇచ్చారు ఎవరు స్పాన్సర్ చేస్తుందో ఇచ్చారు అదేమంటే మీరు ఇవన్నీ బంప్ చేసి పెట్టుకుంటారు ఎలక్షన్ వచ్చిన తర్వాత ఇస్తారని అసలు ఎవరని ఎవరు చెప్పి ఇప్పుడు ఇస్తున్నారు ఇంకా ఎలక్షన్ కూడా రాలా ఎవరైనా దాన ధర్మాలు చేయచ్చు తప్పులేదురా మీరు వచ్చివ్వండి నేను సంతోషిస్తా మీరు వచ్చివ్వండి నేను సంతోషిస్తా నెల్లూరు సిటీలో లేదా నెల్లూరు జిల్లాలో మీరు వచ్చివ్వండి అందరికి ట్రై సైకిల్స్ ఉండే ఎవరికైతే కావాలందరికీ నేనే సంతోషిస్తాను మీ తరఫున మీ ఎవరో చెప్పారని పై నాయకులు చెప్పారని నేను మళ్ళా చెప్తున్నాను ఇది కరెక్ట్ కాదు మీరు రిలీజ్ చేయండి రిలీజ్ చేయకపోయినా ఏం కాదు ఏమవుతుంది రిలీజ్గా అయిపోతే రిలీజ్ అయిపోయినా ఏం కాదు కొంపలు మునుగో పదిసేపు ట్రై సైకిల్స్ ఈరోజు నెల్లూరులో ఎంతోమంది రెడీగా ఉండారు స్పాన్సర్ చేయటానికి నెల్లూరులో ఈరోజు ఎంతోమంది రెడీగా ఉంటారు అదిగే చదువుకున్న వాళ్ళే ఉండారు వాళ్ళు రెడీ మేము చేస్తాం సార్ అంటున్నారు ప్రస్తుతం చదువుకునే వాళ్ళు ఉండారు ఎంతోమంది బాగుపడి విదేశాల్లో ఉండారు ఎన్ఆర్ఐలు ఉండారు వాళ్ళందరూ కూడా మీకు ఏమైనా కావాలో చెప్పండి సార్ మీ కాన్షియన్స్కి చేసి పెడతా ఉంటున్నారు ఫోన్లు చేస్తున్నారు ఎంతోమంది ఎన్ఆర్ఐలు ఎంతో ఎంతో స్టేజికి పోయి ఉండరు வாழந்த ரெடி உண்டாரு பதிட்ட சைக்கிள்